త్రికాగ్నికాలాగ్నిరుద్రాయ ఓ రెండు మాటలు. త్రికాగ్నికాలాయ మూటికి సంబంధించిన సమూహం ఏదో అది త్రికం. త్రికము అంటే మూడిటికి సంబంధించింది. ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి కుడి ముక్కు రంధ్రం పేరు పింగళ, ఎడమ ముక్కు రంధ్రం పేరు ఇడ. ఈ రెండు ఏటవాలుగా వెళుతూ ఉంటే రెండు కనుబొమల మధ్య ఒక చోట ఖచ్చితంగా కలుసుకుంటాయి. ఆ కలుసుకున్న చోటు నుంచి క్రిందికి అలా కాని సరళరేఖ ఆకారంగా కాని వెళ్ళి చూసినట్లయితే సుషుమ్న అనే పేరు కలిగినటువంటి నాడి వెన్నెముక గుండా ప్రవహిస్తూ కనిపిస్తుంది. కాబట్టి ఈ పింగళ, ఇడ, సుషుమ్న అనే మూడు నాడుల కలయిక జరిగే ఏ రెండు కనుబొమల మధ్య ప్రదేశం ఉందో దాన్ని త్రికము అన్నారు. ఆ త్రికమునందు పుట్టేటటువంటి అగ్ని ఏదో అది త్రికాగ్ని, అమోఘమైన అగ్ని. ఈ పింగళానాడి ఇడానాడి మధ్యలో ఉండే సుషుమ్నానాడి యొక్క సంగమ స్థానం. అక్కడ పుట్టే అగ్ని కాబట్టే నుదుట రెండు కనుబొమల మధ్య నుదుట పుడుతుంది ఎక్కడైనా సరే అగ్ని అనేది. అగ్ని కోపాన్ని కలిగిస్తుంది కాబట్టి కోపం రాగానే కనుబొమలు ముడుచుకునేటటువంటి ప్రదేశం అదే. అక్కడుండేటటువంటి అగ్ని ఏదుందో ఆ త్రికాగ్ని, ఆ త్రికాగ్నికి కాలుని వంటి వాడు శంకరుడు మహానుభావుడు. అంటే త్రికాగ్నిని అమోఘంగా తన అదుపులో ఉంచుకోగలిగినటువంటి వాడు అని అర్థం. త్రికాగ్ని కాలుడు అంటే అది అర్థం. ఈ అగ్నికి యముని వంటి వాడని అంటే నిశ్చయంగా దాన్ని ఆపుదల చేయ శక్తి కలిగినటువంటి వాడు అని. కాబట్టి కోపం బాగా ఉండేటటువంటి ఏ రుద్రుణ్ణి మనం ఈ విధమైనటువంటి ఈ నమస్తే అస్తు అనే దీని ద్వారా ప్రార్థించినట్లయితే శరీరంలో ఉండేటటువంటి ఈ కోపానికి సంబంధించిన అగ్నిని నివారించగలడు. రెండవది కాలాగ్నిరుద్రాయ. కాలము అంటే ప్రళయకాలం అని అర్థం. 17,28,000 సంవత్సరాలు అవగానే ఓసారి ప్రళయం వస్తుంది. ఆ కృతయుగం చివరిలో వచ్చిన ప్రళయంగా దాన్ని అంటారు. 12,96,000 కాగానే మళ్లీ ప్రళయం వస్తుంది. దాన్ని త్రేతాయుగ ముగింపులో యుగ అంతకాలంలో వచ్చిన ప్రళయము అంటారు. 8,64,000 సంవత్సరాలు కాగానే మళ్లీ ప్రళయం వస్తుంది. ఆ ప్రళయాన్ని ద్వాపర యుగాంత ప్రళయము అంటారు. 4,32,000 సంవత్సరాల కాలంలో మనం ఇంకా ప్రథమ పాదంలో అంటే 1,08,000 సంవత్సరాల్లో 5,037 సంవత్సరాలు మాత్రమే గడిచి, ఓహో ఎంత అందంగా ఆనందంగా సందంగా మనం ఉన్నామో గమనించండి. మనం ఇంకా ఇంతకాలం జీవించాలి, 4,32,000 సంవత్సరాలు. ఆ తరువాత వచ్చేటటువంటి దాన్ని ప్రళయాన్ని కలియుగ అంత ప్రళయము అంటారు.
ఈ నాలుగు ప్రళయకాలాల్లో కూడా ద్వాదశ ఆదిత్యులు ఏకకాలంలో ఉదయించి తీవ్రమైనటువంటి ఎండని అలా కురిపిస్తారు. ఆ ఎండవేడిమితో పాటు మూడు అగ్నులున్నాయి. త్రేతాగ్నులు అంటారు. గార్హపత్య దాక్షిణాగ్ని, అలాగే ఆహవనీయం, గార్హపత్యం దాక్షిణాగ్ని ఆహవనీయం అని. ఈ మూడు అగ్నులు విపరీతంగా మంట పెట్టబడతాయి. ఇంతటి బ్రహ్మాండమైన ప్రళయ కాలపు చివర ఉండేటటువంటి అగ్ని కారణంగా సముద్రాలు అన్నీ కూడా ఎండిపోయే విధంగా కొత్త కొత్తలాడిపోతాయి. నదులన్నీ సముద్రాలకి చేరిపోతాయి, నదులు అసలు ఉండనే ఉండవు. అంతటి భయంకరమైన అగ్ని ఏదైతే ఉందో దాన్ని కాలాగ్ని అంటారు. కాలము అంటే ప్రళయం అని అర్థం, కాలాగ్ని ప్రళయకాలాగ్ని అర్థం. అటువంటి ప్రళయకాలపు అగ్ని తాండవిస్తూ ఉన్నటువంటి వేళ శంకరుడు రుద్ర రూపంతో వస్తాడు లయాన్ని చేయడానికి. అటువంటి భయంకరమైన అగ్ని, భయంకరమైన అమోఘమైనటువంటి ప్రళయ అగ్ని, సూర్యాగ్ని ఇటు లౌకికాగ్ని రెండూ ఉన్నప్పుడు ఈ అగ్ని మధ్యంలో శంకరుడు రుద్రుడై తాండవిస్తూ ఉన్నటువంటి వేళ ఆయన యొక్క రూపం కాలాగ్ని రుద్ర రూపం. అటువంటి కాలాగ్ని రుద్రాయ అని మంత్రం. అంతటి శక్తివంతుడైన శంకరుణ్ణి అద్భుతమైన సూర్యాగ్ని లౌకికాగ్ని మధ్య తాండవిస్తూ ఉన్నటువంటి వాడిని చూస్తే ప్రళయకాలం మధ్యలో అతి భీకరంగా కనిపిస్తాడు. ఆయన్ని గాని చూస్తే శరీరంలో ఉండేటటువంటి ఈ కోపానికి సంబంధించిన వ్యాధులన్నీ తొలగుతాయి. అది అక్కడి విశేషం. ఇక దక్షిణామూర్తి విషయంలోనికి వస్తే అద్భుతమైన శ్లోకం మనకి ప్రారంభంలోనే కనిపిస్తుంది. దాని మీదటిది రెండవ శ్లోకం ఇంకా విశేష విశేషాన్ని తెలియచేస్తుంది. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం. లోకంలో ఏదైనా సరే ఒక వ్యక్తి చెప్తూ ఉంటే మరొక వ్యక్తి వింటూ ఉండడాన్ని మనం చూస్తాం. కానీ ఈ దక్షిణామూర్తి విషయంలో ఒక మహాద్భుత విశేషం ఏమిటంటే ఆయన ఏమీ చెప్పడు, వీళ్ళేమీ అక్కడ వినరు. వినరు అంటే వినకుండా ఉందామని కూర్చుంటారని అర్థం కాదు. ఆయన అక్కడ చెప్తూ ఉంటాడు, వీళ్ళు ఇక్కడ ఎదురుగుండా కూర్చుని ఉంటారు. ఆయన చిన్ముద్ర పట్టి ఉంటాడు. చిన్ముద్ర అంటే బొటన వేలిని అలాగే ఈ మొదటి వేలిని కలిపి ఉంచుతాడు ఆయన. మౌన వ్యాఖ్యాడిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠాంతే వసదృషి గణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదిత వదనం దక్షిణామూర్తిమీడే.
ఆయన అసలు ఏం చెప్పకపోతే మాకు అనుమానాలు ఎలా తీరుతాయండి అని మనం అనుకుంటాం. కాదు, ఎదురుగుండా అమోఘమైన తపశ్శక్తి జాజ్వల్యమానంగా వెలుగుతున్న మహానుభావుడుంటే అనుమానాలు తీరి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఎలా? ఒకే ఒక్క ఉదాహరణ. ఆకాశం స్వచ్ఛంగా పచ్చగా కనిపిస్తోంది, మెల్లగా ఎర్రనైనటువంటి తేజో రేఖలు కనిపిస్తున్నాయి. అనగానే మనకెవరైనా చెప్తున్నారా, అబ్బో సూర్యోదయం కాబోతోంది అని అర్థమవుతోంది. వెంటనే పక్షులన్నీ ఎగురుతున్నాయి, ఓహో సూర్యుడు ఇంకా రాబోతున్నాడు అని తెలుస్తోంది. సముద్రంలోనికి వేట ఆడడం కోసమని ఎందరో వలలు పుచ్చుకుని జాలరులు పెడుతున్నారు, అబ్బో సూర్యోదయ కాలం అన్నమాట అని. అలాగే స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణోత్తములందరూ నదులలో దిగి స్నానాన్ని ముగించి అప్పటికే అర్ఘ్యాన్ని ఇయ్యబోతున్నారు, ఇది సూర్యోదయ కాలం అని తెలుస్తోందన్నమాట. అంటే ఏమిటి? ఏ కాలంలో ఏది జరుగుతోందో ఆ కాలాన్ని బట్టి ఎవ్వరూ మనకి చెప్పకుండానే మౌన వ్యాఖ్యారూపంగా విషయాన్ని తెలుసుకోగలిగిన శక్తి మనకుంది. కానీ మనం ఆ శక్తిని వినియోగించడం లేదు. సాయంకాలం అయింది, చీకటి పడుతుందిరా అని చెప్పి అంటున్నాం. అంటే మనకు ఆ ఆలోచన ఉంది, కానీ దాని గురించి జాగ్రత్త పడడంలా. ఎవ్వరూ మనకి చెప్పాల్సిన అవసరం లేదు. లోకంలో కనిపించే ప్రతి అనుభవాన్ని బట్టి ఏది జరగబోతోందో ఏది జరుగుతోందో కూడా తెలుసుకోగలిగిన వాళ్ళం మనమే. అందుకని ఆ మౌన వ్యాఖ్యని చేసేవి ఐదు లోకంలో పంచ ప్రకృతులు, అవే పంచభూతాలు. ఆకాశం, పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశాలనే ఐదు కూడా మౌనంగా వ్యాఖ్యారూపంగా మనకి తెలియజేస్తాయి. ఆకాశం పిడుగుల్ని వర్షిస్తాను, ధర్మంగా మీరుంటే మాత్రం కాదు. అలాగే ఆకాశాద్ వాయు, విపరీతమైన వాయు ప్రసారాన్ని చెప్పలేనంతటి ఉపద్రవాన్ని కలిగిస్తాను, ధర్మబద్ధంగా ఉంటే మాత్రం చెయ్యను. వాయోరగ్ని, మొత్తం మిమ్మల్ని అందరినీ నిప్పులలో ముంచి వేస్తాను, అగ్నిదాహానికి గురి చేస్తాను, ప్రళయాగ్ని కలిగిస్తాను, ధర్మబద్ధంగా ఉంటే మాత్రం కాదు. అగ్నేరాపహ, నీళ్లతో ముంచెత్తుతాను జాగ్రత్త, కానీ మీరు ధర్మబద్ధంగా ఉంటే మాత్రం కాదు. అలాగే అభ్య పృథివీ, నేల ఉంది, నీటి నుంచి పుట్టింది, నేను భూకంపాన్ని సృష్టించి మొత్తం మీ ధనధాన్యాలన్నిటినీ ఉన్నటువంటి సౌధాలని అన్నిటినీ కుప్పకూలుస్తాను, ధర్మబద్ధంగా ఉంటే మాత్రం కాదు. ఈ పంచభూతాలని అదుపు చేసుకున్నటువంటి ఏ మహానుభావుడైన శంకరుడున్నాడో ఆయనకి ఐదు కూడా ఆయుధాలు. అంచేత మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం.
అనేకమైన యుగాల్లో ఈ విధమైన పంచభూతాలని పంచ ఆయుధాలుగా చేసుకుని లయాన్ని కలిగించినటువంటి ఏ శంకరుడున్నాడో ఆయన ఏం మాట్లాడాడు? జరిగినటువంటి అనుభవాన్ని అందరూ గుర్తుంచుకుని అబో ఈయన లయకర్త కాబట్టి పంచ ఆయుధాలతోనూ ప్రపంచాన్ని సరి అయినటువంటి వశంలో ఉంచుకుంటాడనే యథార్థాన్ని గమనించి తగినటువంటి ధర్మబద్ధంగా ఉన్నట్లయితే కష్టాన్ని కలిగించడనే యథార్థాన్ని ఆయన చూస్తూ మనం గమనించుకోవాలి. ఆయనని చూస్తూ ఆయన ఏం చెప్పడు. యువానం పరమ యువకుడిగా ఆయన కనిపిస్తాడు. వయస్సులో ఉన్నటువంటి వ్యక్తిగా, ఎక్కడా వార్ధక్యం లేదు శంకరుడికి. ఆ మధ్యలో అన్నిటినీ కూడా లయం చేస్తూ ఉండేవాడు, చాలా వేగంగా లయం చేసేవాడు, భయంకరంగా కోపంగా ఉంటూ ఉండేవాడు. ఇప్పుడు వయస్సు పెరిగింది కాబట్టి అనే మాట ఆయనకి లేదు. యువానం ఎప్పుడూ యువకుడిగా ఉంటాడు, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాడు, ఎప్పుడూ తన కర్తవ్య బాధ్యతని విడువడు, ఎప్పుడూ ఉద్యోగ ధర్మాన్ని అదుపు తప్పి ఉండడం అనేది తెలియదు, ఎప్పుడూ అదుపులో ఉండి ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే ఉంటాడు. అందుకనే వర్షిష్టాంతే వసదృషి గణైరావృతం బ్రహ్మనిష్టై. అందుకని యువకులకు అయినటువంటి ఆయన ఎదురుగా ఈ లౌకికంగా జరిగేటటువంటి మార్పులన్నిటినీ గమనించిన మహానుభావులైన ఋషిగణం, ఋషుల యొక్క సమూహం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వర్షిష్టాంతా అంటే వందల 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 సంవత్సరాలు కలిగిన వృద్ధులైనటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కనాడు కూడా ఉద్యోగ బాధ్యతని అతిక్రమించి నువ్వు ఉండవు, ఉద్యోగ బాధ్యతని విస్మరించి నువ్వు ఉండవు, ఎంత గొప్పవాడివయ్యా అని బ్రహ్మనిష్ఠులైనటువంటి వాళ్ళందరూ ఆయన చుట్టూ ఉంటారు, ఆ శంకర్ని చుట్టూ. ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం. ప్రళయాన్ని సృష్టించి అందరినీ లయం చేసేటటువంటి శంకరుడు కోపంతో తాండవిస్తూ ఊగిపోవాలి కదా, కానీ ఆయన ఏం చేస్తాడంటే కరకలిత చిన్ముద్రమానందమూర్తిం, బొటనవేలి మీద చూపుడు వేలిని వేసి మిగిలిన మూడు వ్రేళ్లని అలా గాలిలోకి కనిపించేలా ఆకాశం వైపు చూస్తూ ఇలా చేతినలా పెట్టి మంచి విషయాన్ని బోధిస్తాడేమో అన్నట్లుగా కూర్చుని కనిపిస్తాడు. ఎలా? ఆనందమూర్తి, పరమ ఆనందకరంగా కనిపిస్తాడు. ఇదేమిటి? అందరినీ చంపినటువంటి వాడికి, చంపబోయేవాడికి, ప్రళయాన్ని సృష్టించిన వాడికి, లయకర్త అయినటువంటి వాడికి ఆనందమేమిటి? తీవ్రమైన కోపం ఉండద్దా? విపరీతమైన భయం ముఖంలో గోచరించవద్దా? విపరీతమైన రౌద్రంతో మీదికి దూసుకుస్తున్నట్లు ఉండద్దా అనిపిస్తుంది మనకి. కాదు.
తన ఉద్యోగ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించినటువంటి తాను నేను ఉద్యోగాన్ని చక్కనైన బాధ్యతతో నిర్వర్తించాననే ఆనందంతో ఆయన ఉత్సాహంగా ఉంటాడు. అంచేత ఆనందమూర్తి, ఉద్యోగాన్ని ధర్మబద్ధంగా నిర్వర్తించినటువంటి వాడు చాలా సంతోషపడతాడు. నేరం చేసినటువంటి ముద్దాయి వధకి అర్హుడైనటువంటి పక్షంలో మరణశిక్షని విధించినటువంటి ఏ న్యాయాధిపతి పరమ ఆనందాన్ని పొందుతాడో, ఆ శిక్ష తీర్పు వెనుక ఆనందాన్ని నిజంగా ఆ ముద్దాయి అయినటువంటి వాడి వల్ల బాధపడ్డటువంటి సంసారం, దానితో పాటు ప్రజానీకం అంతా కూడా ఎంత ఆనందపడుతుందో అలాంటి ఆనందమూర్తితో కూడినటువంటి రూపం, ఆనందం శరీరం నిండుగా మూర్తీభవించినటువంటి రూపం ఏదుందో అటువంటి రూపం వీధిలో లేదు. స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిం ఈడే, అలాంటి రూపం ఎదురుగా కనిపించడం కాకుండా ఆ కనిపించే అమోఘమైన రూపాన్ని నా హృదయంలో పెట్టుకుని నా హృదయం నిండుగా ఆయన ఆనందాన్ని ప్రకటిస్తూ ఉండాలనే యథార్థాన్ని తెలియచేస్తుంది దక్షిణామూర్తి స్తోత్రంలోని మొదటి శ్లోకం. ముగింపుగా ఒక్క మాట ఆ రూపాన్ని తెలియచేస్తారు. ఏ మహానుభావుడైన శంకరుడు అమోఘమైనటువంటి చంద్రవంకని ఎడమవైపు శిరోభాగాన ధరిస్తాడో, ఏ మహానుభావుడైన శంకరుడు భస్మ త్రిపుండ్రాంకిత ఫాలభాగం అంటే అడ్డంగా గీయబడిన మూడు ఆ అద్భుతమైన భస్మానికి సంబంధించిన గీతలు నుదుటి మీద కలిగినవాడో, కళ్ళ నిండుగా ఆనందాన్ని చూపిస్తూ కంటిని సగం మూసుకుని కనిపిస్తూ ఉంటాడో, స్వచ్ఛమైనటువంటి ఎర్రని శరీరం కలిగిన వాడే అయినా శరీరం నిండుగా విభూతిని పుచ్చుకున్నటువంటి కారణంగా తెల్లగా కనిపిస్తూ ఉంటాడు. ఆ చూస్తూ ఉన్నటువంటి వేళ మెడ మీద అలంకరించబడ్డ పాము అకస్మాత్తుగా గిరగిరా తిరుగుతూ మననొకసారి శంకరుణ్ణి ఒకసారి పరామర్శిస్తూ చూస్తూ ఉంటుందో, మెడలో ఏ విధమైన రుద్రాక్షమాలన్నీ అలా వేలాడబడి కనిపిస్తూ ఉంటాయో, బ్రహ్మాండమైన బలిష్ఠుడైన యువకునిలా కనిపిస్తూ ఉన్నటువంటి ఏ శంకరుని యొక్క ముఖానికి శ్మశ్రువాన్ చక్కనైన మీసాలు ఉంటాయో, ఏ కంఠానికి విషాన్ని మృంగినట్లుగా నీలి రంగు అలా పులుమబడి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో, ఎడమ చేతిలో పద్మాన్ని, కుడి చేతిలో డమరుకాన్ని, ఆ ఎడమ వైపు ఉండేటటువంటి ముందు చేతిలో స్వచ్ఛమైనటువంటి తాళపత్ర గ్రంథాన్ని, అంటే వ్యక్తుల యొక్క జీవన కాల పరిమితి ఎంతవరకనే తెలియజేసేటటువంటి లయ విశేషాన్ని తెలియజేసేటటువంటి జీవిత గ్రంథాన్ని పుచ్చుకుని కుడివైపు ఉన్నటువంటి ముందు చేతిలో ఈ బొటనవేలి మీద మొదటి వేలిని అలా తర్జనిని మడిచి మూడు వేళ్లని గాలిలోనికి చూపిస్తూ స్వచ్ఛమైన ఉపదేశాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్న ఆచార్యవర్యుడిలా ఉన్న ఏ శంకరుడు కనిపిస్తూ ఉంటాడో ఆయన పులితోలుని కట్టుకుని కుడికాలుని నేల మీద అలా ఆంచి ఎడమకాలిని అలా ఒకసారి అడ్డం తిప్పి కుడికాలు యొక్క మోకాలు మీద పెట్టి అలా కనిపిస్తూ ఉంటే మహానుభావులు వయస్సు చేత పెద్ద అయినటువంటి వాళ్ళు, వందల వందల సంవత్సరాలు అయినటువంటి ఋషిపుంగవులందరూ నమస్కరిస్తూ ఆయన ముఖంలోనికి చేతులు జోడించి మరీ చూస్తూ ఉంటే అలాంటి దక్షిణామూర్తిని ప్రార్థిస్తున్నాను అని దక్షిణామూర్తి స్తోత్రం మొట్టమొదట మనకి తెలియచేస్తుంది. నేటికి ఈ ప్రసంగానికి స్వస్తి పలుకుతూ తమ యొక్క అనుమానాల్ని అడగవలసిందిగా కోరుతూ ఒక మంత్రాన్ని చెప్పి ఈ ప్రసంగం వరకు మాత్రం ముగింపునిస్తాను. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః.